జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై సోమవారం మధ్యాహ్నం ఉగ్రవాదుల దాడిలో 28 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడితో కశ్మీర్ లోయతో పాటు దేశం మొత్తం భగ్గుమంది. ఈ ఉగ్రదాడికి ప్రతీకారంగా కేంద్రం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ ఘటన అనంతరం పాకిస్తాన్కు చెందిన నటులపై మళ్లీ వ్యతిరేకత మొదలైంది. తాజాగా ప్రభాస్ నటిస్తున్న ఒక ప్రాజెక్టులో ఇమాన్ ఇస్మాయిల్ అనే హీరోయిన్ నటిస్తుండగా ఇమాన్ పాకిస్తాన్కి చెందిన నటి అని ఆమెను మూవీ నుంచి తొలగించాలని సోషల్ మీడియాలో విమర్శలు వస్తున్నాయి. అయితే తనపై వస్తున్న విమర్శలపై ఇమాన్ ఇస్మాయిల్ స్పందించింది. తాను పాకిస్తాన్కి చెందిన అమ్మాయిని కాదని, తాను ఇండో అమెరికన్ అని సోషల్ మీడియాలో క్లారిటీ ఇచ్చింది. పహల్గాంలో జరిగిన విషాద సంఘటన పట్ల హృదయపూర్వక సంతాపం తెలియజేస్తున్నాను. ఈ ఘటనలో తన ప్రియమైన వారిని కోల్పోయిన వారందరికీ నా ప్రగాఢ సానుభూతి. అమాయక ప్రాణాల నష్టం ఎంతో బాధాకరం. ఈ ఘటన నా హృదయాన్ని కలిచివేసింది. హింసాత్మక చర్యలను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. కళ ద్వారా వెలుగు, ప్రేమను పంచడమే నా లక్ష్యంగా ఉన్నందున మనందరం ఒకే తాటిపైకి వచ్చే రోజు త్వరలోనే వస్తుందని ఆశిస్తున్నానని రాసుకొచ్చింది. రీసెంట్గా నేను పాకిస్తాన్కి చెందిన నటిని అంటూ వస్తున్న వార్తలు వైరల్ అవుతున్నాయి. తాజాగా ఈ వార్తలపై నేను క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. నేను కానీ నా కుటుంబం కానీ పాకిస్తాన్ సైన్యంతో సంబంధం కలిగిలేరు. నేను హిందీ, తెలుగు, గుజరాతీ, ఇంగ్లీష్ మాట్లాడే గర్వించదగిన భారతీయ అమెరికన్ని. నా తల్లిదండ్రులు యుక్త వయసులో చట్టబద్ధంగా యుఎస్కు వలస వచ్చిన తర్వాత నేను కాలిఫోర్నియాలోని లాస్ ఏంజల్స్లో జన్మించాను. వారు అనంతరం అమెరికన్ పౌరులుగా మారారు. అమెరికాలో నా విశ్వవిద్యాలయ విద్యను పూర్తి చేసిన తర్వాత నేను నటిగా, కొరియోగ్రాఫర్గా గుర్తింపు సాధించాను. ఈ గుర్తింపు అనంతరం నాకు ఇండియన్ సినిమాలో ఛాన్స్ రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. సినీ పరిశ్రమ నా జీవితంలో గొప్ప ప్రభావాన్ని చూపింది. భారతీయ గుర్తింపు, సంస్కృతి నా రక్తంలోనే ఉన్నందున సోషల్ మీడియాను ఐక్యత కోసం ఉపయోగిస్తానని, విభజన కోసం కాదని ఆశిస్తున్నాను అంటూ ఇమాన్ చెప్పుకొచ్చింది.